మన చుట్టూ ఉంటూ మనతో పాటు దాగుడు మూతలాడుతున్నటువంటి మరో ప్రపంచం డార్క్ వెబ్. ఈ ప్రపంచం మనల్ని చాలా మోసం చేసింది. అవును, మీరు విన్నది నిజమే, చాలా మోసం చేసింది, చేస్తుంది కూడా. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఈ వీడియో కేవలం ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం మాత్రమే చేస్తున్నాను. ఈ వీడియో చూసి మీరెవ్వరూ కూడా ఇల్లీగల్ యాక్టివిటీస్ అయితే చేయకండి. ఇప్పుడు మీరు ఒక గన్ కొనాలి అనుకోండి, ఏం చేస్తారు? ఫ్లిప్కార్ట్, అమెజాన్లో దొరుకుతుందా అంటే దొరకదు. లంచం ఇచ్చి తెచ్చుకోవచ్చా అంటే నో, అలా కాదు. There is a place, మనం ఒక దగ్గర నుంచి కొనొచ్చు. ఇప్పుడు మీకు ఒక పదం చెప్తాను, గుర్తుపెట్టుకోండి, టార్, the onion router. సరే, దీని గురించి కాసేపు అయితే మాట్లాడుకుందాం. మొదట్లో మీకు ఒక విషయం చెప్పాను, ఈ ప్రపంచం మనల్ని మోసం చేస్తుంది అని. ఇది మీ అందరికీ తెలిసిందే. ఇంటర్నెట్ తెల్లవారు నుండి రాత్రి వరకు మనం చాలా చేస్తుంటాం, చాలా చూస్తుంటాం. కానీ మనం చేసేటువంటి ప్రతి యాక్టివిటీని కూడా ట్రాక్ చేయగలం అంటే మీరు నమ్మగలరా? అవును, మనం చేసేటువంటి ప్రతి పనిని కూడా ట్రాక్ చేయొచ్చు. మనం ఏ వెబ్సైట్స్ వాడుతున్నాం, ఎంతసేపు వాడుతున్నాం, ఎవరితో చాట్ చేస్తున్నాం, ఏం చేస్తున్నాం, వీటన్నిటినీ కూడా ట్రాక్ చేయొచ్చు. లేదు బ్రో, నేను బ్రౌజర్లో ఇన్కాగ్నిటో వాడుతాను, అయినా కూడా ట్రాక్ చేయొచ్చు. నేను డక్ డక్ గో వాడుతాను, అయినా కూడా ట్రాక్ చేయొచ్చు. సింపుల్గా చెప్పాలి అంటే ఇంటర్నెట్లో మనం చేసేటువంటి ప్రతి ఒక్కదాన్ని కూడా ట్రాక్ చేయొచ్చు. అండ్ మన డాటా అనేది సేఫ్గా లేదు. సరే, ఇప్పుడు మనం కామన్ పీపుల్, మనం మాట్లాడుకున్నటువంటి విషయాలు వేరే వాళ్ళకి తెలిసినా సరే కొంతవరకు పర్వాలేదు. కానీ ఒక గవర్నమెంట్కి సంబంధించినటువంటి సీక్రెట్స్ ఇంకొక గవర్నమెంట్కి తెలిస్తే, అంతెందుకు మన మిలిటరీకి సంబంధించినటువంటి సీక్రెట్స్ పాకిస్తాన్ మిలిటరీ వాళ్ళకి తెలిస్తే కష్టం కదా. అందుకోసమే యుఎస్ నేవీ వాళ్ళు ఒక బ్రౌజర్ని కనిపెట్టారు, అదే టార్. టార్ అంటే the onion router. ఇప్పుడు మనం ఉపయోగిస్తున్నటువంటి browsers Google Chrome, Internet Explorer, Microsoft Edge, వీటన్నిటిలో మనం చేసేటువంటి యాక్టివిటీస్ని సింపుల్గా ట్రాక్ చేయొచ్చు ఐపీ అడ్రస్ని ఉపయోగించి. కానీ టార్ బ్రౌజర్లో మనం చేసేటువంటి యాక్టివిటీస్ని ఎవ్వరూ ట్రాక్ చేయలేరు. ఎందుకోసం అనుకోనంటే అది ఐపీ అడ్రస్ని హైడ్ చేస్తుంది కాబట్టి. నిజానికి దీనిని మంచి పని కోసమే ఇన్వెంట్ చేసిన మనం మనుషులం ఏదో ఒక విధంగా దానిని మిస్యూజ్ చేస్తాం. ఆ విధంగా వెలుగులోకి వచ్చిందే dark web. Guns, drugs, prostitutions ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్నీ కూడా ఈ యొక్క డార్క్ వెబ్లో చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళని ఎవరూ ట్రాక్ చేయలేరు కాబట్టి. ఇంతకీ డార్క్ వెబ్ అంటే ఏంటి? మనకి మూడు రకాలు ఉంటాయి. సింపుల్గా చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఒక దొంగ ఉన్నాడు అనుకుందాం. ఆ దొంగ దొంగతనం చేసిన తరువాత పబ్లిక్గా సిటీలో తిరుగుతున్నాడు అనుకోండి, ఎవరైనా ఆ దొంగని కనిపెట్టొచ్చు. దానినే మనం సర్ఫేస్ వెబ్ అంటాం. ఇంతకుముందు మీకు చెప్పాను కదా, మనం చేసేటువంటి ప్రతి యాక్టివిటీని కూడా ట్రాక్ చేయొచ్చు. ఎప్పుడు మనం Google Chrome, Microsoft Edge, Internet Explorer లాంటి వెబ్సైట్స్ ఉపయోగించినట్లయితే. అలా కాకుండా అదే దొంగ ఒక లాక్ చేసినటువంటి ఇంట్లో దాక్కుండిపోయాడు అనుకోండి, అతన్ని కనిపెట్టడం కొంచెం కష్టమవుతుంది. దానినే డీప్ వెబ్ అంటాం. కానీ పోలీసులు తెలివైన వాళ్ళు కదా, లాక్ చేసినటువంటి ఇంట్లోకి వెళ్ళి కూడా చెక్ చేస్తారు. కానీ దొంగలు అంతకన్నా తెలివైన వాళ్ళు, ఆ ఇంట్లో సీక్రెట్ డోర్స్ని ఉపయోగించుకొని వేరే ఇంట్లోకి, వేరే ప్రదేశానికి వెళ్ళిపోతారు. దానిని డార్క్ వెబ్ అంటాం. మనం ఉపయోగిస్తుంది సర్ఫేస్ వెబ్ అయితే ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయడానికి వాడేదే డార్క్ వెబ్. డార్క్ వెబ్లో మనం ఉపయోగించేటువంటి సైట్స్ని ఎవ్వరూ ట్రాక్ చేయలేరు. ఇప్పుడు సర్ఫేస్ వెబ్లో మనం ఉపయోగిస్తున్నటువంటి వెబ్సైట్స్కి చివర్లో .com, .in అని ఉంటుంది కదా, కానీ డార్క్ వెబ్లో అంటే టార్ బ్రౌజర్లో మనం ఉపయోగించేటువంటి సైట్స్కి ఎక్స్టెన్షన్ .onion అని ఉంటుంది. ఇక్కడ .com, .in అనేవి ఏ విధంగా అయితే డొమైన్స్, అక్కడ ఆనియన్ అనేది ఒక డొమైన్. అలానే ఇక్కడ మనకి ఫ్లిప్కార్ట్, అమెజాన్ లాంటి ఈ కామర్స్ వెబ్సైట్స్ ఏ విధంగా అయితే పాపులర్గా ఉన్నాయో, డార్క్ వెబ్లో ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయడానికి అంటే డ్రగ్స్, గన్స్, ఫేక్ ఐడీస్ ఇటువంటివన్నిటిని కొనుక్కోవడానికి ఆల్ఫాబే అలానే సిల్క్ రోడ్ అన్నటువంటి రెండు వెబ్సైట్స్ చాలా పాపులర్. కాకపోతే ఇప్పుడు ఆ యొక్క రెండు వెబ్సైట్స్ని షట్ డౌన్ చేసేశారు. ఈ రెండింటిలో ముఖ్యంగా సిల్క్ రోడ్లో ఎక్కువగా డ్రగ్స్ డీలింగ్ అనేది జరిగింది. ఈ యొక్క సిల్క్ రోడ్ అన్నటువంటి వెబ్సైట్స్ని FBI ఏ విధంగా ట్రాక్ చేసింది అనేది చాలా పెద్ద స్టోరీ. దాని గురించి నేను సపరేట్గా ఇంకొక వీడియో చేస్తాను. సరే, ఈ యొక్క డార్క్ వెబ్ గురించి మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. అలానే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.